మొట్టడం రాజబాబుని, భారత ఆదివాసీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుని. Doctor P Ramakrishna, working president, భారత ఆదివాసీ పార్టీ రాష్ట్ర కమిటీ. మరిశెట్టి పోతురాజు గారు, ట్రెజరర్, భారత ఆదివాసీ పార్టీ రాష్ట్ర కమిటీ. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో పార్లమెంటు, అసెంబ్లీ స్థానాలకి పోటీ చేయబోతున్న భారత ఆదివాసీ పార్టీ అభ్యర్థులను ప్రకటించడం కోసం ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మొదటి లిస్టు. లోక్సభ స్థానాలకి అరకు పార్లమెంట్, అరకు ఎస్టీ పార్లమెంట్ స్థానానికి మొట్టడం రాజబాబుని, అలాగే ఏలూరు జనరల్ పార్లమెంట్ స్థానానికి తెల్లం రవిప్రసాద్ గారిని అభ్యర్థులుగా ప్రకటించడం జరిగింది. అలాగే అసెంబ్లీ స్థానాలకు అల్లూరి సీతారామరాజు జిల్లా అరకువేలి ఎస్టీ స్థానానికి డాక్టర్ పి రామకృష్ణ గారిని, మన్యం జిల్లా కురుపాం ఎస్టీ స్థానానికి అడ్డాకుల గీతారాణి గారిని, ఏలూరు జిల్లా పోలవరం ఎస్టీ స్థానానికి మొడియం శ్రీనివాస్ గారిని ఎమ్మెల్యే అభ్యర్థులుగా ప్రకటించడం జరిగింది. అలాగే త్వరలోనే రెండో విడతగా మిగతా అసెంబ్లీ స్థానాల్ని ప్రకటించడం జరుగుతూ ఉంది. మొట్టడం రాజబాబుని, భారత ఆదివాసీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుని. Doctor P Ramakrishna, working president, భారత ఆదివాసీ పార్టీ రాష్ట్ర కమిటీ. మరిశెట్టి పోతురాజు గారు, ట్రెజరర్, భారత ఆదివాసీ పార్టీ రాష్ట్ర కమిటీ. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో పార్లమెంటు, అసెంబ్లీ స్థానాలకి పోటీ చేయబోతున్న భారత ఆదివాసీ పార్టీ అభ్యర్థులను ప్రకటించడం కోసం ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మొదటి లిస్టు. లోక్సభ స్థానాలకి అరకు పార్లమెంట్, అరకు ఎస్టీ పార్లమెంట్ స్థానానికి మొట్టడం రాజబాబుని, అలాగే ఏలూరు జనరల్ పార్లమెంట్ స్థానానికి తెల్లం రవిప్రసాద్ గారిని అభ్యర్థులుగా ప్రకటించడం జరిగింది. అలాగే అసెంబ్లీ స్థానాలకు అల్లూరి సీతారామరాజు జిల్లా అరకువేలి ఎస్టీ స్థానానికి డాక్టర్ పి రామకృష్ణ గారిని, మన్యం జిల్లా కురుపాం ఎస్టీ స్థానానికి అడ్డాకుల గీతారాణి గారిని, ఏలూరు జిల్లా పోలవరం ఎస్టీ స్థానానికి మొడియం శ్రీనివాస్ గారిని ఎమ్మెల్యే అభ్యర్థులుగా ప్రకటించడం జరిగింది. అలాగే త్వరలోనే రెండో విడతగా మిగతా అసెంబ్లీ స్థానాల్ని ప్రకటించడం జరుగుతూ ఉంది.